Welcome to CRB9 news.
ఎన్టీఆర్ జిల్లా తిరువూరు పోలీస్ కౌన్సిలింగ్లో భాగంగా తిరువూరు టౌన్ మండల పరిధిలోని ఉన్న రౌడీ షీటర్లకి తిరువూరు సెక్టార్ 1 ఎస్ఐ కేవీజీవీ సత్యనారాయణ రౌడీ షీటర్లకు కౌన్సిలింగ్ ఇవ్వడం జరిగింది. సత్ప్రవర్తన కలిగి ఉంటే కేసులు తొలగించబడతాయని, వారి స్థితిగతులను తెలుసుకుని భవిష్యత్లో తాగడం, తాగి గొడవ చేయడం లాంటివి చేస్తే మీ రౌడీ షీట్ తొలగించడం జరగదు అన్నారు.
వస్తే దానికి సంబంధించిన ఏమైనా ఆధారాలు మా దగ్గర పెట్టాలా? హాస్పిటల్లో ఉన్నామని బాగా ఎక్కువ ఉందని మీరు హాస్పిటల్ తర్వాత నెమ్మది వచ్చారు. గవర్నమెంట్ గూగుల్లో గవర్నమెంట్ కోపంలోని మీరు ఏదైనా నేరం చేశారనుకో ఈజీగా హైలైట్ అయిపోతారు. సరే రవి ఏంటి? So be careful. మీరంతా మంచివాళ్ళే, జాగ్రత్తగా ఉంటారు. అంత అగ్రెసివ్ ఉండేవాళ్ళు ఎవరు లేరు. ఏమన్నా తాగుడు గీగుడు అలవాటు ఇంట్లో తాగడమే, రోడ్డు మీద తాగి అక్కడ హోటల్ దగ్గర వాటి దగ్గర గొడవ చేశారనుకో రౌడీ షీటర్ వీరంగం. నిన్న మన నందిగామలో కత్తి పట్టుకుని తిరిగాడు వాడు, అదే రౌడీ షీటరే. మామూలుగా కత్తి పట్టుకున్నాడు అంటే ఫోటోలు పేపర్లు వేసేసి అలా డౌన్లోడ్ చేస్తారు మీడియా వాళ్ళు. అన్నీ వాళ్ళకి న్యూస్ కావాలా. నువ్వు రౌడీ షీటర్ వీరంగం అంటే మొత్తం స్టేట్ హైలైట్ అవుతాడు. నువ్వు హైలైట్ అవుతావు, తర్వాత నీకు వాసిపోద్ది, కాలేజీ తిరగకొడతాం, వెంటనే పట్టుకుని మామూలుగా వాయి తీసి లోపలేస్తారు. కాబట్టి అట్లాంటి విషయాలు ఏమైనా ఉంటే సైలెంట్గా ఉండాలంతే. నువ్వు ఉన్నావో లేదో కూడా తెలియకూడదు. పని చేసుకుంటూ జాగ్రత్తగా 60 ఏళ్ళు దాటితే సీట్ తెస్తారు, దానికోసం ప్రయత్నం చేయాలా. కేసులు అన్నీ కొట్టించుకుంటే అప్పుడు కేసు సీట్ క్లోజ్ చేస్తారు. అప్పుడు మళ్ళీ వేరే కేసుల్లో నువ్వు పార్టిసిపేట్ చేయకుండా ఉంటే, నువ్వు గొడవలో ఉండి యాక్టివ్గా ఉండి చేస్తే మళ్ళీ ఇబ్బంది పడతావు. వయసు వచ్చిన కొంతమంది సీట్లు తీయం. ఈ మధ్యకాలం మంది మామూలుగా 60 ఏళ్ళు సీట్ తీసేస్తాం, అసలు సీటు క్లోజ్ చేయట్లేదు. మనం లాస్ట్ కూడా చెప్పి మళ్ళీ చెప్తున్నాను. కాబట్టి ఏజ్ ఫ్యాక్టర్ అనేది మ్యాటర్ కాదు, నీ క్యారెక్టర్ అనేది మ్యాటర్. నువ్వు కరెక్ట్గా ఉంటే నీ సీట్ ఎప్పుడైనా తీసేస్తారు. చదువుకున్న వాళ్ళు రేప్ కేసు వాళ్ళు పిలిచారా? 4, 5 5 నీకు ఒకటే కేసు కదా.
ఒకసారి చేతులు పడతాయి.
నాగసాయి.
నాగసాయి ఏం పని చేస్తావు?
చేపల చెరువులో.
ఏ ఊరు?
పెద్ద మల్యాల.
పెద్ద మల్లారు అంటే తెలంగాణ. నాగసాయి ఆంధ్రానా?
ఆంధ్ర. పెద్ద మల్యాల.
కొండగట్ల మళ్ళీ ఆంధ్ర వచ్చింది నీ సీటు.
నేను గుర్తున్నానా?
రా బాబు, ఎవరు రాజా పర్సన్ రాజా, బాగానే ఉన్నావా? ఏమన్నా గంజాయి కాదు మరి సిగరెట్ తెస్తున్నారా?
మీ అమ్మ ఎప్పుడు వచ్చేది కదా బాబు
చెప్పాలా ఎక్కడ సిగరెట్ తెస్తున్నాడు, ఎవడో గంజా తెస్తున్నాడు అది అదేనా? అని పేరేం పేరు? అన్నపతులు. ఏ ఊరు? పీటి కొత్తూరు. పీటి కొత్తూరు కోడి పందాలు బాగా ఎక్కువ వేస్తారే, ఎక్కడ ఉంటావు? ఓకే. నువ్వు ఫోన్ చేస్తున్నావా? సరే. అలా జాబ్ చేస్తున్నావా? అందులోనా ఏం చేస్తున్నావు? నీ పేరేం పేరే? పొలపాటి వెంకటేష్. అద్వా సీతయ్య. మీది ఎవరు? మామూలు. ఓకే. మీరు ముసుకుంటున్నా. ఓకే. నీ పేరేం పేరమ్మా?
రవి, నీ పేరు? మధ్యలో ఏ గోపాలకృష్ణ, గుంతుపోయిన గోపాలకృష్ణ, నర్సిరెడ్డి, మునకొండ, కొల్లిపోగు అశోక్ కుమార్, కొల్లిపోగు అశోక్ కుమార్. మీ బ్రదర్ గోపాలం.